BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
రైతు దినోత్సవం పురస్కరించుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతన్న సమస్యలను పరిష్కరించవలసిందిగా కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన నూతన వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ శ్రీకాళహస్తిలోని ఆర్డీఓ కార్యాలయం నందు రైతు సంఘ నాయకులతో నిరసన ధర్నా నిర్వహించేసిన పిఎం సిపిఎం నాయకులు రైతు సమస్యల పరిష్కారానికి కార్యాచరణ చేపట్టాల్సిందిగా ఆర్డీఓ రవిశంకర్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. రైతు సంఘం నాయకులు మాట్లాడుతూ ఢిల్లీలో రైతులు చేపట్టిన ఉద్య ఉద్యమానికి మద్దతుగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయంగా వామపక్షాలు నిరసన కార్యక్రమాలు చేపట్టాయని, భాజపా ప్రభుత్వం చేసిన నూతన వ్యవసాయ చట్టాలను ఉపసంహరించుకోవాలని సంఘాల నేతలు డిమాండ్ చేశారు. రైతులకు మద్దతుగా దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు కలిసి మద్దతు రావాలని పిలుపునిచ్చారు. ఢిల్లీ నందు గత ఇరవై మూడు రోజులుగా నిరసన ధర్నా నిర్వహిస్తున్న రైతన్న సమస్యలు కేంద్ర ప్రభుత్వం చర్చింపులతో పరిష్కరించుకోవాల్సిందిగా వారు డిమాండ్ చేశారు.
రైతుల పంటకు మద్దతు ధర చట్టాన్ని, రైతుల ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు, రైతుల పంట ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు, రైతులు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు, మద్దతు ధరకు ప్రభుత్వం కొనుగోలు, పంటలకు మద్దతు ధర ప్రభుత్వమే కొనుగోలు, ప్రభుత్వం మొండి వైఖరి రద్దు.
సీరియస్గా ఉంది ఆయన పరిస్థితి.
ఏమైంది?
అక్కడ ఆయన అదే ఇరవై ఏడు రోజులుగా తిండి తిప్పలు లేకుంటే సీరియస్గా ఉంది.
ఓకే.
జాతీయ రైతు దినోత్సవం అని చెప్పేసి ప్రభుత్వం ఆర్భాటంగా చెప్పుకుంటుంది తప్ప రైతులకు ఇచ్చిన హామీలను కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం తొంగలో దొక్కింది. గతంలో రెండు వేల ఇరవై ఒకటి పార్లమెంటు సాక్షిగా రైతు చట్టాలని రద్దు చేస్తున్నట్టు భారతదేశ రైతాంగానికి క్షమాపణ చెప్పిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆ చట్టాలను ఎలాగైనా అమలు చేసుకోవాలన్న ఉద్దేశంతో కార్పొరేట్లకి ఈ వ్యవసాయ రంగాన్ని తాకట్టు పెట్టాలన్న ఉద్దేశంతో దొడ్డిదారులు ఆ చట్టాలను అమలుకు పూనుకున్నాడు. పర్యవసానంగానే ఢిల్లీలో ఇవాళ ఎస్కేఎం పిలుపు ఆధ్వర్యంలో అనేక మంది రైతు సంఘాలు ఆందోళన చేస్తున్నారు. రైతు సంఘం నాయకుడు జగ్జీత్ సింగ్ దల్లేవాలా కూడా ఆయన తీవ్ర అనారోగ్య పరిస్థితులు కూడా వెళ్ళి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆయన ఇరవై ఏడు రోజులుగా ఆమరణ దీక్ష చేస్తుంటే కూడా ఈ ప్రభుత్వం ఏమి కూడా పట్టించుకోకుండా రైతులు రైతు సమస్యల పైన చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ కార్పొరేట్ల పైన ఆయన ప్రేమను కనబరుస్తున్నాడు. ఎందుకంటే ఈ రోజు అగ్రికల్చర్ మార్కెట్లు ఏ ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తుంటున్నాయి. రైతు రంగానికి సబ్సిడీలు ఇచ్చి రైతుల దగ్గర మద్దతు ధరకు కొనుగోలు చేస్తున్నాయి, కనీస మద్దతు ధరకి. అటువంటి పరిస్థితి లేకుండా కార్పొరేట్ల కట్టుబడాల ఉద్దేశంతో అగ్రికల్చర్ మార్కెట్లను కూడా ప్రైవేటీకరణ చేసే చేసేదానికి రాష్ట్రాలకి సర్క్యులర్ ఇస్తూ ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. దీన్ని తూచే తప్పకుండా మీరు అమలు చేయాలని చెప్పనేసి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వడంతో ప్రతి రాష్ట్రం కూడా ఈ చట్టాలను అమలు చేయడం కోసం పూనుకుంది. ఈ చట్టం ద్వారా రైతాంగానికి తీవ్రమైన నష్టం జరుగుతుందని చెప్పనేసి ఎస్కేఎం ఆధ్వర్యంలో రైతాంగం ఢిల్లీలో ఆందోళన చేస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు ఆ రద్దయిన నల్ల చట్టాలను కూడా అమలుకు ఆయన పరోక్షంగా పూనుకుంటున్నాడు. ఈరోజు రైతులకి వ్యవసాయకి వ్యవసాయానికి స్మార్ట్ మీటర్లు పెడతాడు. ఈరోజు పార్లమెంట్ లో మద్దతు ధర చట్టం చేయాలని చెప్పనేసి పదే పదే మాట్లాడుతున్నా కూడా మేము చేస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఇవాళ తప్పుకుంటా ఉంది. పార్లమెంట్ ఎలాంటి చర్చ లేకుండా ఈరోజు రైతాంగ సమస్యలను పక్కదారి పట్టించే విధంగా పార్లమెంట్ లోనే జమిలీ ఎన్నికల పేరుతోటి ఆయన మొత్తం దేశ ప్రజలను కూడా ఆయన తప్పుదారి పట్టించే పరిస్థితులకు ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం దిగొచ్చి రైతుల సమస్యలని పరిష్కరించాలి. రైతులకు న్యాయమైన సమస్యలు పరిష్కరించి రైతుల దీక్ష చేస్తూ ఆందోళన చేస్తున్న రైతులను కూడా వాళ్ళకి రక్షణ కల్పించి ఈరోజు సాగు బతుకుల మధ్య ఉన్న ఆ దల్జిత్ సింగ్ ను కూడా కాపాడాల్సిన బాధ్యత కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. రైతాంగానికి కూడా కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అయినా కూడా ఈరోజు రైతుల ఉద్యమం పైన నిర్కషంగా వాళ్ళపైన కర్కశంగా వాళ్ళపైన ఈరోజు బాష్పవాయు గోళాలు కానీ లేకపోతే జలపరంగులు కానీ ప్రయోగించి ఉద్యమాన్ని అణిచేస్తూ వందలాది మంది రైతులు తీసుకుపోయి పక్కన జైలులో మగ్గారు, కుక్కారు ఇవాళ. ఆ కాబట్టి జైలులో ఉన్న రైతులను కూడా విడుదల చేయాలని చెప్పనేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇవాళ భారతదేశ వ్యాప్తంగా రైతాంగాన్ని కాపాడాలని చెప్పేసి ఎస్కే పిలుపులో భాగంగా మేము ఆందోళన చేస్తూ ఈరోజు ఒక వినతి పత్రాన్ని మన ఆర్డీఓ గారి ద్వారా మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు పంపిస్తున్నాం.